వెల్కమ్ టు బ్రైటన్ షో టుడే అవర్ టాపిక్ ఈజ్ నీతి వాక్యాలు మోరల్ సెంటెన్సెస్ ఈరోజు మనం తెలుగు నీతి వాక్యాలను ఇంగ్లీష్లో తెలుసుకుందాం అన్ని బలహీనతలే అయినా గర్వం లేనివాడే మనిషి ఎ మ్యాన్ హూ హ్యాస్ నో ప్రైట్ హీ ఆల్ హిస్ వీక్నెసెస్ అందరూ కలసిమెలసి జీవించుటలో ప్రమాదాలకు తా ఉండదు దెర్ is నో డేంజర్ ఇన్ లివింగ్ టుగెదర్ దేవుడు గర్వపోతులను శిక్షిస్తాడు గాడ్ పనిషెస్ ద ప్రౌడ్ మంచి వారికి తెలియకుండానే ఉపకారం జరుగుతుంది ద ఫేవర్ ఈజ్ డన్ వితౌట్ నోయింగ్ ఫార్ ద గుడ్ పీపుల్ మంచివాడివి కావాలనుకుంటే మంచివారి సాంగత్యంలో ఉండాలి ఇఫ్ యు వాంట్టు బీ ఏ గుడ్ పర్సన్ యూ షుడ్ బీ ఇన్ ద కంపెనీ ఆఫ్ గుడ్ పీపుల్ ఉపాయముతో ఎంతటి అపాయము నుండైనా బయటపడవచ్చు ఎనీ డేంజర్ కెన్ బి అవాయిడెడ్ బై ట్రికీ విజయం పొందాలంటే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి టు బి సక్సెస్ఫుల్ யூஹேவ் டு ட்ரெயன் அண்ட் அகைன் பகட்டலெப்படூருக்கே காம்ப்ளிமெண்ட்ஸ் ஆர் ஆல்வேஸ் அமாயக்குது షో గ్లోరీ ఆన్ ఇన్నోసెన్స్ నిప్రవర్తన నిధిగానే ఉండాలి ఎవరిని అనుకరించకూడదు యువర్ బిహేవియర్ షుడ్ బి యువర్ ఓన్ డు నాట్ ఇమిడేట్ ఎనీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్